మోగ్నా వన్ టూ త్రీ చెప్తావా? One two three four, కాదు four five six seven eight nine ten. ఇదిగో సరే, ఇదిగో ఏ ఏం కావాలి? సరే ఏం కావాలి చెప్పు, ఇస్తా. ఏం కావాలి? లిప్స్టికా? ఎక్కడ ఎక్కడ వేసుకుంటావు? ఎక్కడుంది? అక్కడుందా? నుంచో చెప్తా, నుంచో నుంచో ఇస్తా ఇస్తా నుంచో. నువ్వు నుంచుంటే ఇస్తా. సరే ఎలా వేసుకుంటావు చెప్పు. అలా వేసుకుంటావా? సరే నుంచో ఇస్తా, నుంచో ఇస్తా. అమ్మా చెప్పు, ఇప్పుడు ఎక్కడ వేసుకుంటావు లిప్స్టిక్? ఎలా వేసుకుంటావు? ఎవరు చెప్పారు నీకు?